అన్నమయ్య జిల్లా మదనపల్లెలో సంచలనం రేపిన కిడ్నీ రాకెట్ కేసులో ఆరుగురిని అరెస్టు చేసినట్లు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర వెల్లడించారు. ఈ నెల తొమ్మిదవ తేదీన మదనపల్లి పట్టణంలోని గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో బెంగళూరు చెందిన ఓ డాక్టర్ బృందంతో కలిసి గ్లోబల్ ఆసుపత్రి యజమాని కంప ఆంజనేయులు ప్రభుత్వ అనుమతులు లేకుండా చట్ట వ్యతిరేకంగా వైజాగ్కు చెందిన యమున అనే మహిళ నుంచి ఒక కిడ్నీని బయటకు తీసి గోవాకు చెందిన వ్యక్తికి కిడ్నీ అమర్చారు. ఈ సంస్థ చికిత్స తర్వాత యమున పరిస్థితి విషమించింది. పదో తేదీ మృతి చెందింది. యమున తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన మదనపల్లి డీఎస్పీ దర్యాప్తు ముమ్మరం చేశారు. కిడ్నీ రాకెట్ కేసులో ఆరుగురు నిందితులు, ఒక డాక్టర్ ఆంజనేయులు, డీసీహెచ్ఎస్ అన్నమయ్య జిల్లా బాలరంగడు, మెహరాజ్, పిల్లి పద్మ, సత్య, సూరిబాబులను అరెస్టు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇది మార్పిడి శస్త్రచికిత్స చేసిన బెంగళూరు చెందిన డాక్టర్ పరారులో ఉన్నట్లు డీఎస్పీ వెల్లడించారు. అంతేకాకుండా ఈ కేసులో సంబంధం ఉన్న మరో ఎనిమిది మందిపై కూడా కేసు నమోదు చేశామని, మిగిలిన నిందితుల గాలింపు కోసం నాలుగు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని డీఎస్పీ చెప్పారు. ఈ నాలుగు పోలీస్ బృందాలు కర్ణాటక, గోవా, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో గాలింపు చేస్తున్నారన్నారు. కిడ్నీ రాకెట్ కేసులో మరికొందరిని నిందితులకు చేర్చే అవకాశం ఉందని వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర తెలిపారు.
రీసెంట్గా తెలిసినట్టు ఇల్లీగల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కేసు ఏదైతే ఉందో అందులో ముద్దాయిల్ని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసేసి వాళ్ళని ఇప్పుడు మెడికల్ చెకప్ అది చేపించేసి రిమాండ్కి కూడా తరలించడం జరుగుతుంది. సో కేసులోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం ఈరోజు ఆరు మంది అక్యూజ్డ్ని ఈ కేసులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తాము. అండ్ మనకి ఒక ఎవరైతే ఒక ఏ టూ డాక్టర్ ఉన్నారో అబ్స్కాండింగ్లో ఉన్నారు. దానికోసం మనము టీములు కూడా బయట స్టేట్స్లో కూడా మనము పంపడం కూడా జరిగింది. దానికోసం కంటిన్యూగా కూడా మనం ఎఫర్ట్స్ పెట్టేసి ట్రేస్ అవుట్ అనేది చేస్తామన్నమాట. సో మెయిన్ ఈ కేసు వివరాల్లోకి వస్తే నైన్ లెవెన్ అంటే తొమ్మిదో తారీఖు పదకొండో నెలలో ఈ మదనపల్లిలో ఉండే గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ ఇది ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే కేసు అవుతుంది అనమాట. ఆ రోజు ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ యమునాని చనిపోయింది కదా, ఆమెకి సర్జరీ అనేది ఆ రోజు ఈవినింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ రోజు కండక్ట్ చేసి లేట్ నైట్ ఎప్పుడు ఆల్మోస్ట్ టెన్ లెవెన్ ఆ టైంకి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఫినిష్ అయిపోతుంది. సో అది అయిపోయిన తర్వాత సబ్సిక్వెంట్గా ఆమెని ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆమె ఒక one hour two hours condition బాగానే ఉంటుంది. లైక్ కొంతసేపు తర్వాత ఆమెకి కొంచెం పెయిన్ అనేది స్టార్ట్ అవ్వడం తర్వాత ఆమె next day morning early morning ఒక ఫైవ్ సిక్స్ అరౌండ్ ఆ టైంలో ఆమె ఆ పెయిన్ వల్ల అనేది చనిపోతుంది అనమాట. సో దీంట్లో మెయిన్ ఎలా జరుగుతుంది, దీంట్లో ఏం జరిగింది మెయిన్ అంటే మనం మొత్తం రోల్స్ ప్రకారంగా పోయి చూస్తే దీంట్లో ఫస్ట్ ఎవరైతే డిసీజ్డ్ ఉందో యమున, ఆమె వచ్చేసి ఆమె ఆమె సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి వైజాగ్ అనమాట. సో ఆమె వైజాగ్ నుంచి రావడానికి మెయిన్ కారణం ఎవరైతే ఉంటారో పిల్లి పద్మ, సత్య అని ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే, సో ఈమెని ఎలా ఐడెంటిఫై చేస్తారంటే, ఇప్పుడు యమున అనే ఆమె కొంచెము ఫినాన్షియల్గా కూడా కొంచెం అప్పులు ఉండడం కానీ, లైక్ ఇంతకుముందు ఆమె ఎక్కడో పనిచేసేది, లైక్ ఆమె కొంచెం అప్పులు అయిపోవడం వల్ల కొంచెము ఈ సత్య అనే ఆమె ఏంటంటే ఇంతకుముందు ఒక దగ్గర లైక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది లీగల్ ప్రొసీజర్తో చేయించుకుంటుంది అనమాట. సో ఈమెకు పరిచయం అయిపోయి నాకు ఇట్లా అప్పులు ఎక్కువ ఉన్నాయి, సో మనకి దీంట్లో ఎలా చేస్తే నాకు ఇట్లా తగ్గుతుందంటే నేను ఇలాగే ఇంతకుముందు తర్వాత ఇట్లా ఒక ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంది, చేస్తే మనకి దీంట్లో.